అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 79. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 232. అల్పుడైన వాని కధికారమబ్బెనా దొడ్డ కొంచె మనక తూల బల్కు చెప్పు గొరుకు కుక్క చెరకు చేవే మెరుగు విశ్వదాభిరామ వినురవేమా ! తాత్పర్యము: అల్పబుద్ధికి అధికారం ఉంటే చిన్న పెద్ద తారతమ్యం లేకుండా నోటికిష్టం వచ్చినట్టు మాట్లాడును. చెప్పు కొరికెడు కుక్క చెరకు యొక్క గొప్పతనమెట్లు తెలుసుకొనును? Vemana Padyalu --- 233. అల్లుని కగు మృతికి నాత్మ జింతించును తనయు మృతికి దానే తల్లడిల్లు పుణ్యపురుషు మృతికి భూమిలో జనులకు యుగము గ్రుంగినట్టులుండు వేమా ! తాత్పర్యము: అల్లుడు చనిపోతే ఆత్మ క్షోభిస్తుంది. కొడుకు చనిపోతే తానే తల్లడిల్లిపోతాడు. పుణ్యాత్ముడి మృతికి భూమిలో జనులకు యుగము గ్రుంగినట్టులుండు వేమా ! Vemana Padyalu --- 234. అల్లుడైన నేమి యన్యుడైనను నేమి చెప్పవలసి మాట చెప్పుచుంటి హరునియాన లేక యాకులల్లాడునా విశ్వదాభిరామ వినురవేమా ! తాత్పర్యము: అల్లుడైనా సరే ఇతరుడైనా సరే చెప్పదలచుకున్న మాట చెప్పి తీరుతాను. శివుని ఆజ్ఞ లేకుండా ఆకు కూడా కదలదు. To be continued. Thank you for watching and your support. శివార్పణం.